వచ్చి ఇవాళకి సంవత్సరం కూటమి గవర్నమెంట్ వచ్చి సంవత్సరానికి ఈరోజు ఎలక్షన్ కౌంటింగ్ అయ్యి కూటమి గవర్నమెంట్ వచ్చింది. కానీ కొంచెంమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు ఇది వెన్నుపోటు దినం అది ఇది అని మాట్లాడటం కరెక్టే అంటారు అసలు?
ఎవరికి ఎన్నుపోటమ్మా? వాళ్ళ చెల్లికి ఎన్నుపోటు పొడిసాడు, వాళ్ళ అమ్మకి ఎన్నుపోటు పొడిసాడు, వాళ్ళ బాబాయిని ఎన్నుపోటు పొడిచి చంపేశాడు. ఇంకెవరికి ఎన్ని జగన్ది ఎన్నుపోటు జీవితం, అందరినీ చంపుకుంటా వచ్చాడు. ఇంకెవరిని ఎన్నుపోటు అంటాడు? తను చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 వరకు అన్నీ కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళి ఎంతో కొంత అక్కడ డెవలప్మెంట్ చేసి అక్కడ పెడితే దాన్ని జగన్ వచ్చి అంత నాశనం చేసి అప్పులు పాలు చేసి అప్పులు కుప్పలుగా చేసి ఆయన ఇష్టం వచ్చినాడు పరిపాలించి అలా ఎమ్మెల్యేలు ఏంటి ఎంపీలు ఏంటి అందరూ కూడా ఎవరికాళ్ళు దోసేసుకుని ఇవాళ ఏమీ లేకుండా చేసి సంక్షేమ పథకాలు ఏమి ఇస్తున్నాడంటే ఎలా ఇస్తాడు ఈయన? నిదానంగా ఇచ్చుకుంటే వెళ్తున్నాడు ఈయన. ఆయన అంటే కూడబెట్టింది ఉంది కాబట్టి తీసుకొచ్చి ఇచ్చేసాడు అందరికీ. ఇప్పుడు ఈయన అప్పులు చేసి వెళ్ళిపోయాడు, దాన్ని ఎలా ఇస్తాడు చంద్రబాబు గారు? నిదానంగా అన్నీ అమలు చేసుకుంటానే ఉండారు. ఆయన కూడా రాజధాని కట్టుకుంటూ దరిబడి, సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ ఒక దరిబడి, ఎమ్మెల్యేలు అందరినీ ఒక చాటకు తీసుకొచ్చుకుని మాట్లాడుకుంటూ ఆయన చేసే పనులు ఆయన చక్కగా చేసుకుంటానే ఉన్నాడు.
అంటే ఇప్పుడు వెన్నుపోటు దినం అని మాట్లాడటం అసలు గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది, ఎటు దీన్నే వెన్నుపోటు దినం అని మాట్లాడటం కరెక్టే?
వెన్నుపోటు దినం అంటే ఆడి దినం అట్టాగే ఉంది. వెన్నుపోటు దినం ఆడు చేసుకున్నాడు కాబట్టి అందరూ అలా చేస్తున్నాడు అనుకుంటాడు. ఒకసారి ఎలా వస్తాయమ్మా? ఇప్పుడు అంతా కూడబెట్టుకుంటేనే కదా. ఇప్పుడు పొయ్యి బియ్యం కడిగితే అన్నం ఉడికిపోద్దా? పొయ్యి పుల్లలు పెట్టాలి, నీళ్ళు పోయాలి, అన్నీ చేస్తేనే కానీ ఉడకదు. చంద్రబాబు గారు మాత్రం ఏం చేస్తారు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాడు. దానికి ఈయన ఏదో ఎన్నుపోటు ఎన్నుపోటు అంటే అలా జనం అంతా 11 సీట్లు ఇచ్చినా ఆయనకేం బుద్ధి రాలేదు. ఇంకా ఆ 11 కూడా లేకుండా చేస్తే కనుక ఇక అప్పుడు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోతాడు.
గవర్నమెంట్ వచ్చి ఎలా ఉంది పరిపాలనా విధానం?
చాలా రాక్షసంగా, దుర్మార్గంగా, అభివృద్ధి లేకుండా, ప్రభుత్వం అంటే ఇలా ఉండకూడదు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగింది. అందులోంచి కోలుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం సాయశక్తిలా కృషి చేస్తుంది. అందులో భాగంగానే పోలవరం కానీ, అమరావతి కానీ, మిగతా ప్రాజెక్టులు కానీ, వాళ్ళ రోడ్లు అయితేనేమి అనేక సంక్షేమ పథకాలు కూడా ముందుకు తీసుకెళ్లడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించిందని చెప్పాలి.
అంటే అసలు ఏమీ చేయట్లేదు, పథకాలు ఇవ్వట్లేదు, వచ్చే సంవత్సరం అయింది, అందుకే మేము జూన్ 4న వెన్నుపోటు దినం అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీలు. దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డికి బుర్ర తక్కువ కూడా అనుకున్నాం, వాళ్ళ వెనకమాల ఉన్న వాళ్ళకి బుర్రలో గుజ్జు కూడా లేదు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 3 సంవత్సరాలుగా నువ్వు చేయలేని పని ఒకే సంవత్సరంలో 4,000 పింఛన్ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి.
ఇవాళ అనేక రకాలుగా బియ్యం దోపిడీని కానీ, అనేక రాష్ట్రంలో ఉన్న దుర్మార్గ పాలనలో జరిగిన అరాచకాలన్నింటినీ తట్టుకొని ఇవాళ కూటమి ప్రభుత్వం చాలా ముందంజలో సాగుతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నుపోటు అంటున్నాడు. ఏం ఎన్నుపోటు? గొడ్డలు ఎన్నుపోట, కోడికత్తి ఎన్నుపోట, రాష్ట్రాన్ని దివాళా తీయడం ఎన్నుపోట. ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబును పక్కన పెట్టుకున్న ఘనత నీచమైన చరిత్ర నీది. నిన్న గంజాయి బ్యాచ్ని వచ్చి పరామర్శిస్తున్నావా? దళితులంటే అంత నీకు లోకువైపోయారా? దళిత బిడ్డల మీద ప్రేమ ఇదేనా? ఒక డాక్టర్ సుధాకర్ని తీసుకోండి, నందిగామలో యువకుల మీద తీసుకోండి, 10 కేసులు పైన ఉన్న ఒక గంజాయి బ్యాచ్ని వెనకేసుకొని వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నా అంటే ఇవాళ దళితులందరూ కూడా నిన్ను చూసి అసహించుకునే పరిస్థితిలో ఉన్నారు.
అంటే వాళ్ళు నడి రోడ్డు మీద కొట్టారు వాళ్ళని, అందుకే నేను వచ్చాను పరామర్శించడానికి, అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడుగా.
మన కుటుంబంలోకి వస్తే చంపేయండి, నరికేయండి అంటారు. అదే ప్రజలకి ఏమన్నా జరిగితే ఏమీ చేయకూడదు. ఏంటిది? మీరు ఇంతకు ముందు అరాచక పాలన సాగించారు, ఇప్పుడు గంజాయి బ్యాచ్ని కూడా స్వాగతిస్తున్నారంటే తర్వాత రాబోయే రోజుల్లో తీవ్రవాదులతో కూడా కలిసి పనిచేయడానికి మీకు ఎలాంటి అధికార ద్రాహంతో ఏదైనా చేయడానికి సిద్ధపడుతున్నారని ప్రజలకు అర్థమవుతుంది.
అంటే ఈ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి అన్న, నేను ఉన్న 5 సంవత్సరాలు అసలు పథకాలు గట్టిగా ఇచ్చాను, అందరికీ సంతోషంగా ఉన్నారు, అసలు నన్ను సన్మానించాల్సింది కావాలని గవర్నమెంట్ నన్ను ఇష్టం వచ్చినట్లు తిడుతుంది, కేసులు బనాయిస్తుంది వైసీపీ మీద, అది ఇదని మాట్లాడుతుంది. దాని మీద మీరు
ఆ రోజు వారంటరీ వ్యవస్థను పెట్టి ఫస్ట్ తారీఖు పింఛను అన్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వారంటరీ లేకుండా పింఛను ఇస్తుంది. ఈ నెల 31నే ఇచ్చింది, ఫస్ట్ తారీఖును కూడా కాదు. ఎందుకు చేయట్లే మీరు ఆ రోజు? ఇవాళ రేషన్ బియ్యం వ్యాన్లు పెట్టి అనేక రకాలుగా దోపిడీ చేశారు. ఆ రేషన్ బియ్యం వచ్చినప్పుడు, వ్యాన్లు వచ్చినప్పుడు అక్కడ కొంతమంది లేకపోతే ఆ బియ్యాన్ని కూడా కాకినాడ పోర్టుకి తరలించగలిగిన దుర్మార్గపు పాలన మీది. ఇవాళ ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు కానీ, రేషన్ బియ్యం కానీ, నిత్యావసర సరుకులు కూడా వాళ్ళు రేషన్ దుకాణాలు ఇస్తున్నారంటే అది నాదెండ్ల మనోహర్ గారి చొరవ, ఆయన చేస్తున్న పార్టీ సేవ కూడా అని ఒక రకంగా తెలియజేస్తారు.
మేడం గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఒక విజిలర్ పర్సన్, ఎట్లా ఉంది పరిపాలన?
పరిపాలన బావుందండి. ఇబ్బందేం
ఏ విధంగా అంటారు? అన్ని విధాలు
అంత ఐడియా లేదు చెప్పడానికి. కానీ well and good. No problem.
గత ప్రభుత్వం మీదకి మార్పు కనబడ్డారు.
చేంజ్‌గానే ఉంది గదా! తెలుస్తుంది. అందరూ బావుందని యాక్సెప్ట్ చేస్తున్నారు గదా!
అంటే ఇప్పుడు ప్రత్యేకంగా మహిళల కోసం ఎక్కువ జాగ్రత్త తీసుకుంటే వ్యక్తి అంటారు చంద్రబాబు నాయుడు, నిజమేనా అంటారు? ప్రత్యేకంగా మహిళల
హ్మ్. తీసుకుంటున్నారు. అదే. అదే. హ్మ్.
ఇప్పుడు శక్తి యాప్ అని మహిళల కోసం వెంటనే ఎమర్జెన్సీ పరంగా ఏ క్షణమైనా వెంటనే ఆదుకునే విధంగా శక్తి యాప్ అనేది పెట్టారు.
అవును.
అది ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఆ! పెట్టారు. ఆ! ఉపయోగిస్తది అందరికి. ఏదైనా ప్రాబ్లమ్స్‌లో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి ఉపయోగిస్తుంది.
ఇప్పుడు లేడీస్ కోసం తల్లికి వందనం అని, తర్వాత ఆడవాళ్ళకి బస్ ఫ్రీ అని, తర్వాత దీపం పథకం, ఇవన్నీ పెట్టారు చంద్రబాబు నాయుడు.
అవును.
దీని మీద మీకు అభిప్రాయం ఏంటి మేడం?
అభిప్రాయం అంటే పథకాలు నాకు ఎలిజిబిలిటీ లేదు కాబట్టి నాకు ఐడియా లేదు. కానీ అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు, చాలా వరకు బాగున్నాయి అంటున్నారు. అది
ప్రత్యేకంగా డ్వాక్రా వాళ్ళకి, మహిళా వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు అండగా ఉన్నారని చంద్రబాబు మీద మీకు అభిమానం ఉందా?
తెలియదు సార్, నాకు అంత ఐడియా లేదు. ఐడియా బాగానే ఉంది, పరిపాలన బాగుంది అంటున్నారు, పథకాలు బాగున్నాయి అంటున్నారు.
చంద్రబాబు నాయుడు రావడం వల్ల పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు కంపెనీలు తేడంలో కానీ?
అంటే హైదరాబాద్లో బాగా డెవలప్ చేశారు కాబట్టి ఇక్కడ కూడా చేస్తారు అనే దీనిలో ఉన్నారు కదా, ఐడియా తోటి అదే
మరి ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం? చంద్రబాబు నాయుడు ఇంకా డెవలప్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉందని అనుకుంటున్నారు, ఉంటుంది అని అనుకుంటున్నారు, చేయగలరని అనుకుంటున్నారు, చేయాలని ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది, చేయాలి, ప్రజలకి ఏదో చేయాలి అన్న దీనిలో ఉన్నారు అని ఆలోచన ఉంది, జనాల్లో ఉంది. బాగానే చేస్తున్నారని అనుకుంటున్నారు.
టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన బాగుంది.
బాగుంది సార్, నో ప్రాబ్లం.
మేడం గారు ఎట్లా ఉంది మేడం చంద్రబాబు నాయుడు పరిపాలన?
మాకు నచ్చింది. మేము తెలుగుదేశం పార్టీ కూడా చిన్నప్పటి నుంచి మేము రామారావు సినిమాలే ఎక్కువ చూసేవాళ్ళం.
చిన్నప్పటి నుంచి తెలుగుదేశం.
అందుకని అదే
మేడం ఇప్పుడు ఆడ తల్లికి వందనం అనేది ఇస్తానన్నారు జూలై నెలలోని, ఆడవాళ్ళకి బస్ ఫ్రీ అన్నారు, తర్వాత ఏమొచ్చి ఇప్పుడు దీపం పథకం కూడా అమల్లోకి నడుస్తుంది. ఎట్లా ఉంది మేడం ఇవన్నీ?
ఇది బాగానే ఉంది, కానీ అమల్లోకి వచ్చేస్తే ఇంకా బాగుంటుందని మా ఉద్దేశం.
అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చే వ్యక్తి అంటారా?
ఇచ్చేది ఇది వరకు మరి అతనే చేశారు కదా, చాలా చేశారు. మా చుట్టాలందరికీ కూడా ఇల్లు కూడా వచ్చాయి, మా చెల్లికి కూడా వచ్చింది, మాకు కూడా వచ్చింది. కానీ ఇంకా ఇది లాక్ ఇవ్వలేదు, ఇస్తారు.
ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం ఎక్కువ భద్రత తీసుకుంటారు అంటారు చంద్రబాబు నాయుడు, నిజమేనా అది?
అది కరెక్టే. చాలా బాగా అక్క చెల్లెళ్ళ కింద చూస్తారు, చాలా బాగా చూస్తారు.
మేడం గత ప్రభుత్వం ఎట్లా ఉండేది మేడం మహిళలకు సంబంధించి?
అది మేము పెద్దగా చెప్పలేమండి, అది చెప్పకూడదు.
అంటే అప్పుడు మీదకి ఇప్పుడు బాగుందంటారు,
ఇప్పుడే బాగుంది. మాకు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు పరిపాలన నచ్చుతుంది.
ఆడవాళ్ళ మీద ఎక్కువ దృష్టి పెడతారంటారు,
అతను చక్కగా ఆడవాళ్ళకి ఏం కావాలో మగతనైనా తెలుసుకుంటారు, తెలుసుకుని చేస్తారు.
అంటే డ్వాక్రా సంఘం ఇవన్నీ
అన్నీ బాగా ఇస్తున్నారమ్మా, బాగా చేస్తున్నారు.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందా మేడం?
మాకు నమ్మకం ఉంది, ఎప్పుడూ అతనే రావాలని కోరుకుంటున్నాం.
డెవలప్ చేస్తారు. సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఎట్లా ఉంది పరిపాలన?
పర్వాలేదు, ఈ ప్రభుత్వం వచ్చినాక రోడ్లు అయితే మాత్రం చాలా వరకు బాగుపడ్డాయి.
సార్ గత పరిపాలనతో పోలిస్తే మార్పు ఏమైనా కనబడ్డదంటారు?
షూర్, బాగానే ఉంది.
ఏ విధంగా అంటారు
ఈ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ అనే కాదు, రాజధాని అనే కాదు, రోడ్లనే కాదు, విద్యార్థులనే కాదు, అన్ని రకాలుగా ఆలోచించుకొని ముందుకు నడుస్తున్నారని మేము భావిస్తున్నాం.
సార్? ఇప్పుడు సార్ ఎట్లా ఉండబోతుంది అంటున్నారు సార్ ఈ 4 years? ఇప్పుడు వచ్చి సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఇంకా డెవలప్ చేసే అవకాశం ఉందా?
షూర్గా చేస్తారు,
చంద్రబాబు నాయుడు ఆ సత్తా ఉందంటారా
చేస్తారు తప్పకుండా. ఇప్పుడు సంవత్సరం అయిందిగా, వాళ్ళ పరిస్థితులన్నీ చక్కదిద్దుకొని ఇంకా 4 years ఏదైతే ముందుందో ప్రజలు కూడా అదే చూస్తారు కదా అల్టిమేట్.
సార్? ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు IT minister, అతని పనితీరు ఎట్లా ఉందంటారు?
బాగానే ఉంది.
అంటే పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశం
చాలా వరకు కంపెనీలు తీసుకొస్తున్నారు కదా, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, ఉపాధి కల్పించాలని కదా వాళ్ళ ప్రయత్నం. IT మన వైజాగ్లో TCS కూడా వచ్చింది, అలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు.
డిఎస్సి, ఎల్జీ కంపెనీ కూడా మనం తీసుకొని వచ్చారు.
చేస్తారు, మ్యాక్సిమం చేస్తారు.
నమ్మకం అయితే ఉందంటారు సార్ చంద్రబాబు మీద?
తప్పనిసరిగా ఉంది.
ఏ విధమైన నమ్మకం ఉందంటారు?
ఈ రాష్ట్ర భవిష్యత్తుకి మామూలుగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు తప్పక చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో మన రాష్ట్రం కూడా బాగుపడొద్దని మేము భావిస్తున్నాం.
బాబా ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన?
పరిపాలన బాగుంది.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా చేస్తే ఉంటాయి అన్నీ బాగాను.
రోడ్లు అన్ని బాగున్నాయి అంటారు.
కొంచెం మెరుగైన ఇంకా చేస్తే చేయాలి కదా బోల్డు.
అంటే జగన్ గతం పరిపాలన మీద ఇప్పుడు పర్లేదంటారు
అది ఇప్పుడు పర్లేదు, గతం పరిపాలన మనకు అనవసరం. ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది అయిపోయింది, అయిపోయింది, మనకు అనవసరం. ఇప్పుడు పరిపాలన బాగుంది, అలా నన్ను శుభ్రంగా
బాబా. ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నారు టైంకి, అన్ని టైంకి అందుతున్నాయి అంటారు.
అన్ని టైంకి కరెక్ట్ దొరుకుతారు.
అంటే గతంలోని 2500 3000 ఇచ్చేవారు కదా, ఇప్పుడు ఒకేసారి 4000 చేశారు. ఎట్లా అనిపిస్తుంది మీకు?
మరి దొరికితే అయితే దొరికితే అనిపించదా? ఇప్పుడు 200 దొరికింది, 4000 దొరుకుతుంది. అలాగే
అంటే చంద్రబాబు నాయుడు పేదవాళ్ళకి మంచి చేసే అవకాశం ఉందంటావా?
చేస్తాను చేస్తాను కదా.
ఇంకా ఎట్లా ఉండబోతుంది 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు?
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది సాయంత్రం అయిన దగ్గర. ఇంకా మరి 4 సార్లు చేస్తే అందరం మెచ్చుకొని అన్ని దీవిస్తారు.
బాబా ఇంకొకటి, ఇప్పుడు మద్యం ఉంది.
ఇంకా
గతంలో మద్యం తాగి చాలా మంది అనారోగ్య పాలయ్యారు. అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
మద్యం సంగతి తగ్గి మళ్ళీ
ఇప్పుడు ఎట్లా ఉంది మద్యం?
ఒకటి మరి అవన్నీ దాని గురించి చెప్పకూడదు మనం.
ఇప్పుడు ఎట్లా ఉంది మద్యం? ఇప్పుడు
ఇప్పుడు పర్లేదు అనుకో, మరి మద్యం ఎలా ఉంది?
డబ్బులు ఇస్తే అన్ని అవుతున్నాయి, లైన్లు కట్టాలి, అవే ఉన్నాయా?
దొరుకుతుంది దేనికి అప్పుడు దానికి దీనికి పచ్చ దాని సొగ్గి కానీ మంచిగా మాట్లాడుకోవాలి అని కదండి.
ఎట్లా ఉంది అసలు? ఎట్లా ఉంది చంద్రబాబు?
పర్లేదు పర్లేదు, బాగా బాగా నడుస్తుంది, పర్లేదు.
నమ్మకం అయితే ఉందంటారు చంద్రబాబు మీద డెవలప్ చేస్తారని?
చేస్తారు కదా, చేస్తారు కదా, ఎందుకు చేయడు, చేస్తాను కదా, ప్రమాణం చేస్తాను అన్నాడు.